చూడండి, ఫేక్ జాబ్ లెటర్లు అండి, ఫేక్ జాబ్ లెటర్లు.
సమగ్ర దర్యాప్తు జరిపించుటకు సిట్టు, సమగ్ర దర్యాప్తు జరిపించుటకు సిట్టు ఏర్పాటు. సుధాకర్ బాబుల అనుచరుల వైఖరి సిగ్గు సిగ్గు. బాలినేని సుధాకర్ బాబుల అనుచరుల అక్రమ వసూళ్లు సిగ్గు సిగ్గు. బాలినేని సుధాకర్ బాబుల అక్రమ వసూళ్లు, వైసీపీ అక్రమ వసూళ్లు నశించాలి. వైసీపీ నాయకుల అక్రమ దందాలు వర్ధిల్లాలి. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
బాధితులకు న్యాయం జరగాలంటే, బాధితులకు న్యాయం జరగాలంటే, బాధితులకు న్యాయం జరగాలంటే, బాధితులకు న్యాయం జరగాలంటే ఉద్యోగాల పేరుతో మోసం చేసినటువంటి వాళ్ళని.
పేరు వెంకటలక్ష్మి అండి. నా భర్త కోసం నేను ఈ ఇక్కడ దాకా వచ్చాను. టీజే టీజేఆర్ సుధాకర్ బాబు తన అనుచరులు పిఏ సుధాకర్ సురేష్ బాబు మరియు వైసీపీ సల్ షేక్ సల్మా సుల్తానా ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఇరవై మూడు లక్షలు మా చేత కట్టించుకొని ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సంవత్సరం సంవత్సరంన్నర కాలం గడిపింది. ఉద్యోగాలు ఇప్పించలేదని చెప్పి మేము అడగపోగా మిమ్మల్ని చంపేపిస్తామని, ఒక లక్ష రూపాయలు కాదనుకుంటే మిమ్మల్ని లేపిచ్చేస్తాను, అసలు ఇక్కడ ఊర్లోనే మీరు ఊసు ఉండదని చెప్పి మాట్లాడుతుంది ఆవిడ. ఆ ఉద్యోగాల కోసం పోలీస్ చుట్టూ తిరిగినా ఎటువంటి న్యాయం జరగదని, నేను చెప్పిందల్లా చేయకపోతే మిమ్మల్ని చంపేస్తానని మమ్మల్ని బెదిరిస్తుంది. ఉద్యోగాలు ఇప్పిపోగా మాకు ఈ ఫోన్పేలు చేసిన రిసీప్ట్లు కూడా అన్నీ ఉన్నాయి. మరియు నా భర్తకి మరియు నా భర్తకి విజయవాడ సచివాలయంలో పిఏ సురేష్ మరియు షేక్ సల్మా సుల్తానా ఫేక్ లెటర్ కూడా ఉద్యోగానికి ఇప్పిస్తామని చెప్పి ఫేక్ లెటర్ ఇచ్చారండి. మా డబ్బులు మాకు ఇప్పించకపోగా ఆమె మమ్మల్ని ఎక్కువగా బెదిరిస్తుంది. మా డబ్బులు మాకు వచ్చేదాకా మేము ఇక్కడి నుంచి కదలమంటూ ఆత్మహత్య చేసుకోవడానికైనా మేము పాల్పడతామని ఈ వ్యక్తి ఇది ఏపీ సీఎం చంద్రబాబు గారు సారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు లోకేష్ గారు వీళ్ళందరికీ దాకా అక్కడ దాకా ఈ విషయాన్ని తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి.
నా పేరు షేక్ మహమ్మద్ బుజ్జి, ముస్లిం జాగరణ మంచ్ రాష్ట్ర కన్వీనర్ని. నీ నిరుద్యోగుల నుండి ఉద్యోగాలు ఇప్పిస్తామని ఫేక్ జాబ్ లెటర్లు ఇచ్చారండి. అది కూడా జిల్లా కలెక్టర్ గారి పేరుతో. ఎంత దారుణమైన చూడండి. వైసీపీ మహిళా నాయకురాలు బాలినేని అనుచరురాలైనటువంటి షేక్ సల్మా సుల్తానా, సంతనూతలపాడు మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు పిఏ బండారు సురేష్లు ఏ విధంగా అయితే నిరుద్యోగుల నుండి రెండు కోట్ల వరకు డబ్బులు వసూలు చేసి మోసం చేశారో వారిపైన ఎఫ్ఐఆర్లు అయి ఉన్నాయి. పోలీసు వారు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా వారి ఆస్తులను జప్తు చేసి నిరుద్యోగులకు తిరిగి డబ్బులు ఇప్పించేందుకు ప్రభుత్వం వెంటనే ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తు జరిపించుటకు సిట్ను ఏర్పాటు చేసి వారి ఆస్తులను జప్తు చేసి బాధితులకు తిరిగి ఇప్పించాలని కోరుతూ డిమాండ్తో మేము.